ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి శివ పల్లకిలు నోముకునే విధానం అండి. పల్లకిలి అనవచ్చు, లేదంటే షావా నోము అనొచ్చు. ఎందుకంటే మనం దేవుణ్ణి అందులో పెట్టి తిప్పుతాం కదా, సో ఆ విధంగా అయినా అనొచ్చు. ఇది మనకి రకరకాలుగా దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి పల్లకీలు తీసుకోవాలి. అందులో వచ్చేసి ఒక చిన్న క్లాత్, కర్చీఫ్ కానీ లేదంటే క్లాత్ కానీ ఏదైనా తీసేసుకోవాలి. ఒకటి దీపము, శివలింగము, భస్మముండ, రుద్రవత్తి, రుద్రాక్ష, కొన్ని బియ్యం అండి తీసుకోవాలి. తీసేసుకొని మనకి క్లాత్ని, కర్చీఫ్ని అందులో పల్లకిలో వేసేసి, అందులో కొన్ని బియ్యం పోసేసి, అందులో దీపము, రుద్రవత్తి, శివలింగము, ఇంకా భస్మముండ, ఇంకో వచ్చేసి రుద్రాక్ష అవన్నీ పెట్టేసుకొని నోముకోవాలండి. ప్రసాదం కోసం అని చెప్పేసి చిన్న ప్లేట్ కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనకి జిప్లాక్ కవర్స్లో కూడా అలా ప్యాకింగ్ చేసి పెడతారు కదా, అలా అయినా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఏ విధంగా పెట్టామో, అలా పెట్టేసుకొని నోమేసుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి 1 రూపీ కాయిన్ పెట్టుకోవచ్చు. ఇంకా మారేడు దళాలు, బిలోపత్రి అవి దొరుకుతాయి కదండి, అవైనా పెట్టుకొని నోమేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ వీడియో ఇంతే. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.